ప్రాజెక్ట్ వచ్చేసరికి బీరంగూడకి వెరీ నియర్ లో ఉంటుందండి. డెవలప్మెంట్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ.
కనెక్టివిటీ ఒక మేజర్ హైలైట్ అండి. So O R R exit three and four దగ్గర ఉండటం వల్ల హైదరాబాద్లో ఏ డైరెక్షన్కి ట్రావెల్ చేయడానికైనా సూపర్ ఈజీ ఉంటుంది. సౌకర్యాల గురించి అడుగుతారు, సరి అయిందా? ఇక్కడ పూర్తి స్థాయి కమ్యూనిటీ అనుభూతి ఉంది. Club house.
Hi అండి, welcome to my channel.
ఈరోజు మనం చూస్తున్న ప్రాజెక్ట్ ఒక రేంజ్లో ఉంది ఫ్రెండ్స్. బీరంగూడ రామేశ్వరం బండ దగ్గర్లో ఉన్న H M D A approved semi gated villa project గురించి మాట్లాడబోతున్నాం. ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేసింది మనందరికీ తెలిసిన జయదేవ్ ఇన్ఫ్రా డెవలపర్స్. వాళ్ల క్వాలిటీ, వర్క్మ్యాన్షిప్, డిజైన్ అన్నీ సూపర్ లెవెల్లో ఉంటాయి.
ప్రైమ్ లొకేషన్.
ఇది ఒక సెమీ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డైరెక్ట్ కంపెనీ వాళ్ళ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. ఎటువంటి బ్రోకరేజ్ ఉండదు.
చూడొచ్చండి, ఈ ఏరియా కూడా చాలా బావుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ మీకు అన్ని వైపులా కవర్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, ఇది సిక్స్ పాయింట్ ఫైవ్ ఎకరాల్లో ప్రాజెక్ట్ డెవలప్ చేశారు. ఇక్కడ ప్లాట్ సైజ్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయి. East facing, west facing, north facing ఉన్నాయి.
ఇక అమ్యూనిటీస్ విషయాలకి వస్తే avenue plantation, swimming pool, club house, indoor games, children play area, gym, function hall, senior citizen sitting area, walking track, underground power and drainage, family lifestyle community అని చెప్పాలి.
మీ ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మా ఛానల్ సంప్రదించండి. చాలా తక్కువ బడ్జెట్లోనే ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా కంప్లీట్ వాస్తు, good location, high rental value అన్నిటినీ బట్టి ఇది ఓ బెస్ట్ చాయిస్ అండి. ఒక ప్రైమ్ పీస్ఫుల్ కాలనీలో ఉంది. మీ బడ్జెట్కి ఇది పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుందండి. ఇది IT professionals మరియు ఫ్యామిలీస్కి బెస్ట్ లొకేషన్ అండి. ఇక్కడ వెంటిలేషన్ చూడొచ్చండి. ఫుల్ వెంటిలేషన్, అన్ని వైపులా వెంటిలేషన్ ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన లొకేషన్ హైలైట్స్ చూద్దాం. Exit three Muthangi half kilometre distance, exit four Sultanpur three కిలోమీటర్లు డిస్టెన్స్లో ఉంటుంది. పక్కనే భాష్యం school two point five kilometres, Elanki engineering college two kilometres, Delhi public school two kilometres, Silver Oaks international school three kilometres డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే హాస్పిటల్ నియర్బై చూస్తే Max Care hospital four kilometres, G M R convention centre three kilometres, B H E L circle eleven kilometres ఉంటుంది.
మీకు ఎవరికైనా సరే ప్రాజెక్ట్ నచ్చినట్టయితే డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. ఏరియా చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
లొకేషన్ పరంగా వస్తే hitech city, Miyapur easy access ఉంటుంది. లొకేషన్ వైజ్గా చూసుకుంటే నియర్ బై చాలా స్కూల్స్ అండ్ హాస్పిటల్స్ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ప్రాజెక్ట్ డెవలప్ చేశారు. క్లియర్ టైటిల్, లోన్ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ మేజర్ బ్యాంక్స్ కూడా అప్రూవ్ చేస్తారు. డైరెక్ట్గా ఓనర్ ప్రాపర్టీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక్కడ క్యాష్ పేమెంటు, లోన్ పేమెంటు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. రెగ్యులర్గా మన ప్రాజెక్ట్ను ప్రమోట్ చేస్తున్నాం. ప్రైమ్ లొకేషన్లో ఉండేలా ప్లాన్ చేయబడింది. ఈ సరౌండింగ్లో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎక్కువగా ఉంటాయి.
ఇక్కడ వర్క్స్ కూడా స్టార్ట్ అయ్యాయండి, చూడొచ్చండి ఈ వీడియోలో.
వితిన్ త్రీ ఫోర్ కిలోమీటర్ రేడియస్లో టెన్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. వాకబుల్ డిస్టెన్స్ అన్నిటికి కూడా సూపర్ మార్కెట్, బ్యాంకు, హాస్పిటల్స్ అన్నీ నియర్ బైలో కూడా. ఇక్కడ మీకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాం. పూర్తి వివరాల కోసం కాల్ చేయండి.